హలో, డ్రాలో 3వ నెంబర్ అండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో యాగల నరసయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి మండలం, బండాత్మకూరు జిల్లా, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత. ఈ జత మొదటి రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయి. ఈ జత కూడా మంచి కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సాధిస్తున్నటువంటి జత. మన ట్రాక్టర్ ఏమైనా రాటు ఉంటే తీసుకోపో. నారాయణ రెడ్డి అటవా? వచ్చింది. అందరినీ చూసుకో కదా. ఏదైనా ఉంటే ముందే జాగ్రత్త పడాలి కాబట్టి ఒకసారి చూసుకోండి. ఆడ సుబ్రహ్మణ్యం ఇప్పించుకోపో. జమాల్ దివి అన్నా, అవుటర్ సైన్ వచ్చి ఏం చేయలేరు, ఏం రాడు వాడకుండా మీరు ఎందుకు వస్తున్నారు వాళ్ళ ఎద్దుల కాడికి? ఈ జత కూడా మంచి కాంపిటీషన్ జత. గత సంవత్సరం కూడా 6 6 పళ్ళ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా ప్రథమ 2 బహుమతులు సాధించినటువంటి జత. ఈ జత వేరే జత, కానీ ఈ జత కూడా ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సాధిస్తున్నటువంటి జత. మంచి ప్రదర్శన కొనసాగిస్తాయి. చూద్దాం చివరి సెకండ్ వరకు ఏమవుతుందో. రాటు తీసుకోది అన్నా, రాటు తీసుకో జమాలన్నా. అందుకే రాటు పట్టుకుంటున్నా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేశాయి. యాగల నర్సయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆహా, బార్డర్ లైన్ గమనించుకోవాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగల నర్సయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా. మంచి కాంపిటీషన్ జత ఈ జత కూడా. తదుపరి 4వ నెంబర్ జీసస్ ఆశీస్సులతో తోకల మల్లికార్జున గారు, సింగవరం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి మూడవ రౌండ్లో నిమిషం 46 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 4.
కేక.
ఆహా! ఆహాహాహా. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్, కెవ్వు కేక. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో రెండవ స్థానానికి 2 నిమిషాల 16 సెకండ్లు వెనుకబడే ఉన్నారు. 2 నిమిషాల 16 సెకండ్లు వెనుకబడే ఉన్నారు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 21 సెకండ్లో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో రెండవ స్థానానికి 2 నిమిషాల 48 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో యాగల నర్సయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. దయచేసి అవుటర్స్ బయటకు వెళ్ళిపోవాలి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో రెండవ స్థానానికి 2 నిమిషాల 30 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 7. సమయం 5 నిమిషాలు ఉన్నది. బార్డర్ లైన్ గమనించుకోవాలి జమాలన్నా.
ఇటానా?
వెళ్ళే రౌండ్ 7. రెండవ స్థానంలో కొనసాగాలన్నా 12 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 13వ రౌండ్లో 26 అడుగుల దూరాన్ని లాగాలి.
సమయం 4 నిమిషాలు. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకుని 7వ రౌండ్లో రెండవ స్థానానికి 2 నిమిషాల 46 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. 4వ నెంబర్ జీసస్ ఆశీస్సులతో తోకల మల్లికార్జున గారు, సింగవరం, బండాత్మకూరు మండలం వారి జత బయలుదేరి రావాలా? అన్న సైడ్ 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 అన్న, మన సైడ్ ఉండాలా వెనక్కి.
హలో ఓంకారం ఓంకారం రా.
ఆహా ఆహా. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేస్తాయి. 2 నిమిషాల 56 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. వెళ్లే రౌండ్ 9. నాలుగవ జత వారు రెడీగా రావాలి. కమిటీ వారికి పెద్దలకు సహకరించాలి మీరు. ఆహా 2 నిమిషాల సమయం. 1 2 2 నిమిషాలు. వచ్చిందా బండి? అలా బండి వెళ్ళే 9. అన్న సైడ్, అన్నా అన్న సైడ్ లైన్ బయట ఉన్నాను. మనం రాను. Border line.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. తెచ్చుకో కథ. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తాయి. వచ్చే రౌండ్ 10. సమయం మీకు 30 సెకండ్లు. 20 సెకండ్లు. హలో, 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు.
నా ట్రాక్టర్ రావాలి.
హలో. హలో. డ్రాలో మూడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో యాగల నర్సయ్య యాదవ్ గారు, యాగల నర్సయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి,
మనం చూసుకుంటున్నారు.
సోమయాజులపల్లి, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 9 రౌండ్లు పూర్తి చేశారండి. అనగా 2700 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 4 రావాలి.